తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సాయి అనురాగ్ అపార్ట్మెంట్ ఫేజ్ 1లో ఆదివారం వినాయక చవితి సందర్భంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తూముకుంటలోని dance programme Sri dance studio Rajesh అధ్యక్షులు బ్లాక్ తిగుళ్ల నాగరాజ గౌడ్ ఆధ్వర్యంలో నాట్యాలతో, డాన్స్లతో అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్ బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో general secretary V Arvind Gupta, B block president Katti Venkatesh, Utsav committee సభ్యుడు M Kalyan Goud, Guduri Praveen Reddy, ward councillor R Bharat Singh. ఈ కార్యక్రమానికి సహకరించిన వారు Srikanth Gupta, Maheshwar, Gopu Srinivas, Sadanand, Samba, A block B block కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కిన్నం తదిక్కు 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 తదిక్కు.
హరిదురి గజముఖ విఘ్న వినాయక, హరిదురి గజముఖ విఘ్న వినాయక, హరిదురి గజముఖ విఘ్న వినాయక, హరిదురి గజముఖ విఘ్న వినాయక, సురనుత హర సుత గణపతి జయ జయ, సురనుత హర సుత గణపతి జయ జయ.
తను తరి కుజం జయ జయ జక్కి తను తరి కుజం జయ జయ జక్కి తను తరి కుజం కిన్నం.
ధిమి ధిమితయను వాద్య మృదంగం ఢం ఢం రోగెను ఢంకారావం ఢం ఢం రోగెను శంకారావం ధిమి ధిమితయను వాద్య మృదంగం కుహు కుహు అనుగంధాతరంగం నమో నమో నటరాజ జయ జయ నమో జగత్రయనాయక.
నాట్య స్వరూప నమో నమో నటరాజ జయ జయ నమో గజ.
కళ్యాణ్ ముందుకు రండి, కొద్దిగా మీరు కూడా ఇవ్వాలి గిఫ్ట్స్, ప్రోత్సహించండి భయ్ చిల్డ్రన్స్. జుట్టు చాలా బాగుంది బ్యాక్ సైడ్ నుంచి. తుమ్నే క్యా దియా, చలో. దియా డాన్స్ చాలా బాగుంది దియా. హేమజ, హేమజ మన శ్రీకాంత్ అన్న డాటర్. దయచేసి క్లాప్స్. ఇద్దరు ప్రెసిడెంట్ మీరు చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. కత్తి వెంకటేష్ అన్న, ప్రవీణ్ రెడ్డి అన్న ముందుకు రావాలి, నువ్వు వెనకెనుకుంటే ఎందుకే ముందుకు. ఓకే.
ఇప్పుడు నృత్య ప్రదర్శన చేసినటువంటి వాళ్ళు ఒక సింగిల్ లైన్ లో నిలబడి.
వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కోటలో అనురాగ్ అపార్ట్మెంట్ రెండో రోజు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన ఇక్కడ ఉన్న మెంబర్లందరికీ, మా దాతకు, అలాగే గణేశునికి ఇచ్చే సహకరించిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. చిన్నారులు భరతనాట్యం, వివిధ కళలు వాళ్ళు చేసిన ప్లే రోల్ ఏదైతుందో చాలా బాగుంది, ఆకట్టుకుంది. ఇక్కడ అపార్ట్మెంట్ స్పెషాలిటీ ఏంటంటే దగ్గర దగ్గర 50 ఉంటాయి, 120 ఫ్లాట్స్ ఉంటాయి. ఇది తూముకుంటలో ఒక మినీ తూముకుంట లాగా అందరూ కలిసిమెలిసి ఉంటారు. వీళ్ళను అంటే లెక్క వీళ్ళకి ఒక పెద్ద అవార్డు ఇవ్వాలి మనం. ఒక గ్రామంలో మనం ఇంటి పక్కల అందరం ఎట్లా కలిసి ఉంటామో, వీళ్ళందరూ కూడా ఏ ప్రోగ్రామ్ అయినా కానీ అందరూ ఒక దగ్గరికి వచ్చి చేయడం చాలా గొప్ప విషయం. వీళ్ళు ఒక కుటుంబ సభ్యులా కలిసిపోయి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎప్పటికీ ఇలాగే చేసి రాబో రేపు తరాలకు కూడా మన హైందవ ధర్మం, మన జాతి గొప్పతనం, మన భారతీయ సనాతన ధర్మాన్ని పరిరక్షించే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మేము కూడా ఎప్పటికీ అవైలబుల్ ఉంటాం మీ అందరికీ. అందరికీ కూడా ధన్యవాదాలు. జై జై శ్రీరామ్.
Bhavana News Channel, please like, share, subscribe.